హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మంచిగా రెసిపీ, ఈ కానించి నవరాత్రులు కదమ్మా, అందుకని వెజిటేబుల్ చేద్దామని చక్కగా ఆనాకు స్నాక్స్ గురించి. ఎందుకంటే మాకు దేవిని నిలబెట్టారు శివటాన్ని. మా గుడి దగ్గర ఎవరొకరు ఫ్రెండ్స్ అలాగే ఇలా వస్తూ ఉంటారు. సర్లే, లేత ఆనపకాయ పట్టుకొచ్చారు, తెలుసున్న వాళ్ళు ఇచ్చారు. అది వేసి చక్కటి మీకు అట్లు కాల్చేలా చూపిద్దామని చెప్పరండి. మీకు ఏ స్టైల్లో చూపిస్తానో చూసుకోండి. వరిపిండి అమ్మిది, బియ్యం కడిగేసుకుని ఎండబెట్టుకుని ఆడించుకున్న పిండి ఇది వరిపిండి అమ్మ, రేషన్ బియ్యమే అమ్మ. ఇది అరకిలో, అరకిలో పిండి. ఇది ఒక ఆనపకాయ. కొందరు సొరకాయ అంటారు, మేము ఆనపకాయ అంటాం. మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఆనపకాయ అంటాం, సొరకాయ అంటారు. సొరకాయ అంటే పొడవుగా ఉంటుంది, ఆనపకాయ అంటే కురసగా ఉంటుంది. ఓకే బంగారం, ఇప్పుడు మనం ఇందులో వేసుకునే పదార్థాలు చూపిస్తాను. పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ, జీలకర్ర. ఇది ఒక ఆనపకాయ. ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇది హెల్త్కి చాలా మంచిది, షుగర్ పేషెంట్లకి ఇంకా సూపరు. నేను కూడా తిన్నట్టు ఉంటుందని చెప్పి ఇది చూపిద్దామని చెప్పి. మధ్యాహ్నం మాటలు తింటాక ఏమి ఉండలేదు, 3 రోజులైనా ఉంటుంది. ఈ ఆనపకాయ తొక్క చెక్కేసి ఉల్లిపాయలు గీక్కుని దాంతో చక్కగా కోరుకోండి అమ్మ, ఓకేనా? అది పిండి వేయండి. ఇక ఇందులో వేసుకుంటే ఊళ్ళో వాటర్ అంతా వెళ్ళిపోద్ది. ఇది ఉప్పు వేసుకుందాం. ఓకేనమ్మా, ఇది ఇలాగా. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. లేతకాయ కదా, చక్కగా వచ్చింది. చాలా బాగుంటుంది స్నాక్స్కి. మీరు వడలు కూడా వేసుకోవచ్చు ఇవి ఇలాగా. నేను అట్లు కాలుతామని చెప్పి వాటర్ పోసుకుందాం. నేను పెట్టుకుంటాక లీటర్ నీళ్ళు పెట్టుకున్నాను ఇక్కడ. ముద్దొచ్చేలా కలుపుకోండి. ఈ ప్రయాణాలకు కూడా బాగుంటాయిరా.
కలిపానమ్మా, ఇదిగో ఇలా కలుపుకోండి. ఓకేనమ్మా. అయితే మీరు పునుకు వేసుకోవాలి, వడ వేసుకోవాలనుకుంటే గట్టిగా కలుపుకోండి. మనకి ఎలా నచ్చితే అలాగా. ఇదే ప్రాసెస్. మన పలసగా కలుపుకుంటే అట్లు, గట్టిగా కలుపుకుంటే పునుకు వేసుకోవచ్చు, ఇందులో వడ వేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు. ఇదిగో మనకి రవ్వ దోశలా పలసగా రాదు, ఎందుకంటే ఇందులో ఆనపకాయ ఉంటుంది కదమ్మా, అందుకని ఇంతే ఈ సైజే. హైలో పెట్టుకోకుండా కొద్దిగా సిమ్లో పెట్టుకుని కాలిన తర్వాత ఆయిల్ పోసుకుంటే చక్కటి రుచి చక్కగా వస్తుంది. ఇది ఇలాగా మనం వడేసుకునే విధానం కూడా ఇలాగే. నువ్వుపప్పు నిండుకుంది, నువ్వుపప్పు ఎత్తును, నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి కూడా జిమ్ముకోవచ్చు మీకు కాటు కావాలనుకుంటే, చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదమ్మా, ఇంతే. ఇది వరిపిండి కదా, కొంచెం స్లోగా కాలుతుంది. ఒకటి వేసేను రాదుకోను, అంతట్లో ఫోన్ వచ్చిందని అలాగే వెళ్ళాను. ఇప్పుడు తిరగేస్తాను, చూపిస్తాను బంగారం. ఇదిగో నాని కొలిది బాగుంటుంది, చిగురు వస్తుంది. రెండు గరిటెలు వేసుకోండి, పెద్ద అట్టు వేయకండి. చాలా టేస్టీగా ఉందమ్మా. మేము దొంగచాటుగా తినేసాను ఒకటి అప్పుడేనే, అందుకనే చూపించలేదు, అబద్ధం ఎందుకు చెప్పేస్తున్నాను. చాలా చాలా బాగుంది, నాకు నచ్చితేనే మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆనపకాయ సలవ, షుగర్ పేషెంట్కి అదిరిపోద్ది అమ్మా. మధ్యాహ్నం మాటలు ఆకలేస్తుంది కదమ్మా, స్నాక్స్ తీపి తినాలనిపిస్తుందా? అలాంటప్పుడు చక్కగా వేసుకుంటే ఇందులో అల్లం ఉంది, పచ్చిమిరకాయ ఉంది, ఉల్లిపాయ ఉంది, చక్కగా జీలకర్ర ఉంది. ఇందులో చట్నీ కూడా నంచుకోవచ్చు కావాలనుకుంటే, అంతే. కాకపోతే వరిపిండి వలన స్లోగా కాలుతుంది. ఇదిగో చక్కగా పిల్లలు కూడా తినొచ్చు. కొందరు పిల్లలు ఉంటారే చక్కగా అన్నీ తింటారు, కొందరు పిల్లలు ఉంటారే పేసి పెట్టేస్తారు. కొందరు పిల్లలు ఇంట్లో తింటారు చక్కగా వండిని. అది డబ్బులు ఇచ్చేయండి అమ్మా, బయటకు వెళ్ళిపోయి కొనుక్కుంటా ఉంటారు కొందరు పిల్లలు. అటు ఉంటారు ఇటు ఉంటారు. మా మనవడు స్నాక్స్ తక్కువ తినడం, రైస్ అంటే ఇష్టం, ఫ్రూట్స్ కూడా తక్కువే. ఇప్పుడు చికెన్ అంటే బాగా ఇష్టం అన్నమాట.
అంతే. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదమ్మా, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. నాన్ స్టిక్ అనే కాదు, మీరు మామూలుగా అట్ల పేడ మీద కూడా వచ్చేస్తాయమ్మ ఇవి. నాన్ స్టిక్లోనే కాల్చాలని రూల్ ఏమీ లేదు. ఇదిగోరా, ఇలాగే ఉంటుంది గోల్డెన్ కలర్లో. కాకపోతే టైం తీసుకుంటుంది, సిమ్లో పెట్టే కాల్చుకోవాలి. కాలిన తర్వాత మిగుతుంది. ఇలా చాలు, ఇలాగ అనుకుంటే సరిపోద్ది. కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది కొద్దిగా. మరి ఆనపకాయ ఉడకాలి ఇందులో. ఇప్పుడు 2 అయినాయి. మొత్తం వీడియో అంటే గంట 2 గంటలు పడుద్ది. అందుకని స్లోగా కాల్చాలి కాబట్టి అమ్మ టైం పడుతుంది బంగారం. ఓకే, చేస్తున్నా. ఓకేనమ్మా, ఇది అంతే, ఇంతకన్నా కలర్ మాడకూడదు. చల్లారి కొలితే టేస్ట్ బాగుంటాయి. మనమంటే తినంగానే ఆనపకాయ ఎక్కువ వాడతారు బయట కంట్రీలో, ఆనపకాయ, గుమ్మడికాయ. ఓకేనమ్మా, తీసేసుకుందాం, కాలిపోయింది. ఓకే బంగారం, ఇంకా టైం పడుద్ది అయితే ఇక. ఓకేని, తవుడు పిండికి 20 అట్లు అవుతాయి. తవుడు అంటే అరకిలో పిండికి ఒక ఆనపకాయకి మన దగ్గర దగ్గర. ఓకేనమ్మా, ఇగో చక్కగా ఇలా వేసుకోండి, హెల్తీ ఫుడ్ బాగుంటుంది. మరి ఇలా వేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. చూస్తున్నారు యూట్యూబ్లో ఎవరికి తోసినట్టు ఎవరికి వచ్చినట్టు అలా చేస్తూ ఉంటారు. ఎవరైనా తినాలి, తినటం వల్ల మంచిది. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి కామెంట్స్ పెడుతున్నారు, చదువుతున్నారు, కామెంట్స్ పెట్టండి, డౌట్లు ఉంటే అడగండి, మేము చెప్తాం. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.